రైతులకు భూమి నమోదు తప్పనిసరి. రైతులు ప్రతి ఒక్కరూ తమ భూమిని వ్యవసాయ శాఖ ద్వారా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న రైతులకు ప్రభుత్వ పథకాల వర్తింపు. జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి. రైతులందరూ తమ భూమిని వ్యవసాయ శాఖ ద్వారా నమోదు చేసుకోవాలని జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పంచేడు గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె వ్యవసాయ రైతులకు పంటలపై అవగాహన కల్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో వ్యవసాయ రైతుల కోసం స్పెషల్ డ్రైవ్ల ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. భూమి ఉన్న ప్రతి ఒక్క రైతు వ్యవసాయ శాఖ ద్వారా రిజిస్టర్ చేయించుకుని ప్రత్యేకంగా గుర్తింపు నంబరు తీసుకోవాలని అన్నారు. రిజిస్టర్ చేయించుకున్న వారందరికీ ప్రభుత్వం తరఫున వచ్చే పథకాలన్నీ అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. ప్రత్యేక గుర్తింపు నమోదు చేసుకోవడానికి రైతులు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, ఫోన్ నెంబర్ మరియు భూమి రికార్డులు తీసుకుని రైతు సేవా కేంద్రంలో నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ సూరా శ్రీనివాసరెడ్డి, గ్రామ వ్యవసాయ శాఖ అధికారిని సుజాత, సచివాలయ సెక్రటరీ అమర్నాథ్ మరియు సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. రాష్ట్రంలో ఉన్న భూమి కలిగిన ప్రతి రైతుకి ప్రత్యేక విశిష్ట గుర్తింపు సంఖ్య అని ఒక సంఖ్యను మనము ఇవ్వటం జరుగుతుంది. ఇది స్పెషల్ డ్రైవ్ కింద మనము ఈరోజు నెల్లూరు జిల్లాలో మనం నిన్నటి నుంచి స్టార్ట్ చేయటం జరిగింది. అంటే భూమి ఉన్న ప్రతి ఒక్క రైతు మన వ్యవసాయ శాఖ ద్వారా రిజిస్టర్ చేయించుకొని ఈ ప్రత్యేక గుర్తింపు నంబర్ కానీ తీసుకున్నట్టయితే మన వ్యవసాయ శాఖకు సంబంధించిన అన్ని సర్వీసెస్, అంటే వ్యవసాయ శాఖే కాదు, అన్ని గవర్నమెంట్కి సంబంధించిన అన్ని సర్వీసెస్ మనకి అందుబాటులోకి వస్తాయి అతనికి. కాబట్టి ఈ ప్రత్యేక గుర్తింపు నంబర్ తీసుకోవడానికి రైతు తమ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము మరియు మిగతా సంబంధించిన అతనికి సంబంధించిన ఫోన్ నంబరు గల ఫోను, భూమి రికార్డులు, అతనికి ఇతనికి సంబంధించిన భూమి రికార్డులు ఏమన్నా ఉన్నట్టయితే అవన్నీ తీసుకొని రైతు సేవా కేంద్రంకి వచ్చి మన రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్ అయిన మన విఏ దగ్గర నమోదు చేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ దీనికి ఓటీపీ 3 సార్లు వస్తుంది కాబట్టి ఆ ఫోన్ నెంబర్ కానీ అతని దగ్గర లేనట్టయితే ఓటీపీ వచ్చిన వెంటనే 25 సెకండ్స్లోనే అది ఎంటర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆధార్ నెంబర్కి లింకప్ అయిన ఫోన్ నెంబర్ని ఖచ్చితంగా అతను వెంట పెట్టుకొని తీసుకొని రావాల్సి వస్తుంది. ఈ ప్రత్యేక గుర్తింపు నంబర్ అనేది ఈ నెలాఖరు వరకే మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంది. 26 జిల్లాల్లో కూడా ఈ నమోదు కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు నిన్న మనకి దాదాపు 1400 మందిని రైతులకి ఈ కార్డులను మనము ఇవ్వటం జరిగింది. పథకము, తర్వాత పిఎం కిసాన్ చెల్లింపులు, అన్నదాత సుఖీభవ, తర్వాత పంట రుణాలపై వడ్డీ రాయితీ మరియు వ్యవసాయ యంత్ర పరికరాలు, రాయితీపై ఇచ్చే వ్యవసాయ యంత్ర పరికరాలు మరియు రాయితీపై ఇచ్చే సూక్ష్మ పోషకాలు, పంట రుణాలు, పెట్టుబడి సాయము అన్నీ, అంటే మన వ్యవసాయ శాఖ ద్వారా ఇచ్చే అన్ని పథకాలకి యుఐడి నంబరు ఉన్నట్టయితేనే రాబోయే కాలంలో రైతులకు అందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ నెలాఖరు లోపల ఈ ప్రత్యేక విశిష్ట గుర్తింపు సంఖ్యని పొందాలి. కాబట్టి జిల్లాలో ఉన్న రైతులందరికీ వ్యవసాయ శాఖ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీరు మీ పంట అదే భూమికి సంబంధించిన వివరాలతోటి మీ ఫోన్ నంబర్ తోటి మన రైతు సేవా కేంద్రానికి వచ్చి ఈ నంబర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.